ఇరవై నాలుగు వసంతాలు కంప్లీట్ చేసుకొని ఇరవై ఐదు ఇరవై ఐదు సంవత్సరంలో అడుగు పెడుతున్న తరుణంలో మన పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, కేటీఆర్ గారు ఆధ్వర్యంలో చలో వరంగల్ ఏప్రిల్ ఇరవై ఏడున జరిగే రథోత్సవంకి బాన్సువాడ సన్నాహక సమావేశానికి విచ్చేసిన పెద్దలందరికీ, ఇక్కడ ఉన్న స్టేజ్ మీద అందరికీ, ముంగటున్న కార్యకర్తలందరికీ నమస్కారం అన్న. ఏదైతే రెండు వేల ఒకటిలో రాకముందు తెలంగాణ పరిస్థితి ఎట్లా ఉందంటే, తెలంగాణ మన నిధులు, మన ఉద్యోగాలు మనకు కావాలని కేసీఆర్ తరుణంలో ఎక్కడ చూసినా దుబాయ్ పోయేవాళ్ళు, ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఉండేది కాదు.
చేనేత హస్తకళ handlooms, handicrafts, cotton and silk expo exhibition, Bhagalpuri saris, Pochampally bedsheets, Kalamkari Kashmir silks, dress materials and saris, Gadwal చీరలు, డ్రెస్ మెటీరియల్స్, ఖాదీ వస్త్రములు, మంగళగిరి చేనేతలు, వరంగల్ టవల్స్, లుంగీలు, బెంగాలీ కాటన్ చీరలు, హర్యానా bedsheets, Jaipur tops and leggings, Kondapalli బొమ్మలు, ఒక గ్రామ్ జ్యువెలరీ, రెండు కాటన్ శారీస్ ఐదు వందల రూపాయలు, bedsheet buy two get one free, నాలుగు ఖాదీ టాప్స్ వెయ్యి రూపాయలకు. ఈ నెల ఇరవై ఏడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు. స్థలం శ్రీనివాస కళ్యాణ మండపం, రిలయన్స్ మార్ట్ పక్కన, బాన్సువాడ. హస్తకళలను ఆదరిద్దాం, చేనేతలను ప్రోత్సహిద్దాం. ఎంట్రీ మరియు పార్కింగ్ ఫ్రీ.
ఏదైనా హాస్పిటల్ పోవాలంటే ఒక పాటగా అక్క పోతాం రాదు, మన ఊరికి రాము అనే పరిస్థితులుగా అసలు తరుణంలో మన కేసీఆర్ గారు కంకణం కట్టుకొని దీర్ఘమైన పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసిన తర్వాత తెలంగాణ సాధించిన తర్వాత పది సంవత్సరాల్లో ప్రతి ఎక్కడ పోయినా జిల్లాలో జిల్లా హాస్పిటల్, జిల్లా మెడికల్ కాలేజీలు సబ్బండ వర్గాలకు అందరికీ సమైన న్యాయం చేసి రైతులకు కానీ రైతులకు ఇరవై నాలుగు గంటలు కరెంటు, మిషన్ కాకతీయ కింద చెరువులు, ఏదైనా సరే రైతు భరోసా, రైతు బంధు అన్ని టిక్కు టిక్కు పడేది. ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వము మొన్న ఆరు గ్యారంటీలు, నాలుగు వందల తొంభై హామీలు చెప్పి గద్దెనెక్కిన తర్వాత ఇప్పటిదాకా రెండు లక్షల రుణమాఫీ ఒక సెవెంటీ పర్సెంట్ కాలే. అదే కాకుండా రైతు భరోసా ఇస్తామన్నారు. అవే అవే కాకుండా మన కళ్యాణ లక్ష్మి మరి తులం బంగారం కేసీఆర్ లక్ష ఇస్తే నేను తులం బంగారం ఇస్తా చెప్పి అన్ని విధాలుగా కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తూ పోతుంది. ఇక్కడ ఉన్న బాన్సువాడ ఏదైతే పోచారం శ్రీనివాసరెడ్డి గారికి మన బీఆర్ఎస్ పార్టీ తరఫున బాన్సువాడ పట్టణ ప్రజలు స్పీకర్ ని తిరగరాసిన చరిత్ర బీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తే అతడు పార్టీకి మోసం చేసి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. మేము ఒకటే అంటున్నాం, పోచారం శ్రీనివాసరెడ్డి గారికి చెప్తున్నాం, వాళ్ళ ముగ్గురు కొడుకులు చెప్తున్నాం, ఏదైతే కార్యకర్తలకు రాత్రి ఒంటి గంట వరకు, రాత్రి పన్నెండు గంటల వరకు వాళ్ళ కార్యకర్తలు పోయి బీఆర్ఎస్ కార్యకర్తలు బెదిరిస్తున్నారు. మీరు ఎన్ని బెదిరించినా ఏం చేసినా సూర్యకిరణాలకు ఎన్ని రోజులు ఆపుతారు? ఎవ్వరు ఆపలేరు. సూర్యకిరణమే కేసీఆర్. ఎందుకంటే ఎన్ని రోజులు ఆపలేరు. ఆ కిరణం వచ్చినప్పుడు తెలుస్తుంది. రాబోయే రోజులు బీఆర్ఎస్ పార్టీ మీకు ఎవరికి ఎన్ని టార్చర్ పెడుతుందో అదే విధంగా రెట్టింపు టార్చర్ చేస్తాం. మనకి వల్లే ప్రసక్తే లేదు. ఇక్కడ ఉన్న సభముఖం చెప్తున్నాము, ఎక్కడైనా పోచారం శ్రీనివాసరెడ్డి ఉన్నారు ముగ్గురు కొడుకులు. రాత్రి రాత్రి చాలా మంది నన్ను ఫోన్ చేస్తున్నారు, గంట డబ్బులు ఇప్పియమని ఇప్పియమని. మాకు యాభై లక్షలు కావాలా, యాభై లక్షలు వచ్చేది పక్క పెట్టేసినాము. మేము ఒక్కటే కేసీఆర్ జెండా, మన గులాబీ జెండాన్ని భావనతో ఉన్నాము. చాలా మంది కార్యకర్తలు ఫోన్ చేసి జైన్ కలిపి రాత్రి రాత్రి ఫోన్ చేసి బెదిరించి ఇంటికాడ టార్చర్ పెట్టడం జరిగింది అక్కడ ఇక్కడ. ఎందుకంటే మీకు చెప్పాల్సిన బాధ్యత నాకు ఉంది, మీకు చెప్తున్నాము. ఎందుకంటే చాలా మందికి ఇక్కడ ఫోన్ చేసిన కానీ, వర్ని కానీ, కోటిగిరి కానీ కొందరు కార్యకర్తలకు అక్కడక్కడ ఫోన్ చేస్తున్నాం. మేము ఒకటి అంటున్నాము, పోచా గౌరవ పోచారం శ్రీనివాసరెడ్డి గారు, మీకు నైతిక విలువలు ఉన్నాయి, మీ కొడుకులకు చెప్పండి. ఏదైతే ఫోన్ చేస్తున్నారో మీ పిఏ మల్లారెడ్డి గారు ఉన్నారో అక్కడ ఫోన్ చేసి బెదిరిస్తున్నారంట. మీ సంఘాలు చూస్తాం, చూస్తాం, ఏం చూస్తూ ఎన్ని రోజులు చూస్తూ ఇప్పుడు రాబోయే మహారాజమే సూర్యుడు చంద్రశేఖరుడు, ఆ కిరణాలు ఎవరు ఆపలేరు. మేము ఆ సమయం వచ్చినప్పుడు ఎక్కువ ఎవరికి అప్పుడు మేము డబుల్ ట్రిపుల్ తీస్తాము. మేము ప్రజల మీద తీయము, కార్యకర్తల మీద తీయము. ఇప్పటికైనా టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు చాలా ఉన్నారు, మౌనంగా ఉన్నారు. మీ యూటర్న్ రండి, మీకు ధైర్యం ఇస్తాము. ఎక్కడన్నా కేటీఆర్ గారు ఒక మాట అన్నారు, మీకు చిన్న సమస్య వచ్చినా తెలంగాణ బాగుంది రమ్మని చెప్పన్నాను. ఒక మాట అంటారు కేటీఆర్ గారు, మనకు అధికారం పోయింది, అభిమానం లేదన్నారు. ప్రజల అభిమానం ఉంది. రాబోయే రోజుల్లో జడ్పీటీసీలు, ఎంపీటీసీలు,
చేనేత హస్తకళ handlooms handicrafts cotton and silk expo exhibition Bhagalpuri sarees Pochampally bedsheets Kalamkari Kashmir silks dress materials and sarees Gadwal చీరలు డ్రెస్ మెటీరియల్స్ ఖాదీ వస్త్రములు మంగళగిరి చేనేతలు వరంగల్ టవల్స్ లుంగీలు బెంగాలీ కాటన్ చీరలు హర్యానా bedsheets Jaipur tops and leggings Kondapalli బొమ్మలు ఒక గ్రామ్ జ్యువెలరీ రెండు కాటన్ శారీస్ ఐదు వందల రూపాయలు bedsheet buy two get one free నాలుగు ఖాదీ టాప్స్ వెయ్యి రూపాయలకు ఈ నెల ఇరవై ఏడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు. స్థలం శ్రీనివాస కళ్యాణ మండపం, రిలయన్స్ మార్ట్ పక్కన, బాన్సువాడ. హస్తకళలను ఆదరిద్దాం, చేనేతలను ప్రోత్సహిద్దాం. ఎంట్రీ మరియు పార్కింగ్ ఫ్రీ.
సర్పంచులు గులాబీ జెండా ఖచ్చితంగా ఎగరేస్తాము. అదే మున్సిపల్ బాన్సువాడలో వాళ్ళు ఎన్ని అడ్డలు పెట్టినా, ఎన్ని డబ్బులు పొందినా గ్యారంటీ ముందు బాన్సువాడ మున్సిపల్ జెండా ఎగరేస్తామని సభముఖంగా తెలియజేస్తున్నాము. ఎన్ని టార్చర్లు పెట్టినా మేము ఒకటే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు తయారు. మీరు పార్టీలు కానీ, మీరు యూటర్ కానీ తొందర ఆచరణకు ఎన్ని రోజులు వస్తారో మేము చూస్తాము, ఎన్ని కేసులు చేస్తారో, ఎన్ని చెల్లిపోతామో పోరాటానికి తయారున్నాము. గతంలో పోయినాము, వాళ్ళ ఎందుకు మేము భయపడే రోజులు ఉన్నాయి. భయపడే పరిస్థితి లేదు. మీరు ఎందుకంటే చాలా మంది కార్యకర్తలు అన్నా మా కొన్ని పనులు ఉన్నాయి, మా బిల్లులు ఆపుతారు అన్నారు. ఎన్ని రోజులు ఆపుతారు బిల్లు? అది గవర్నమెంట్ లాగి ఎవరు వచ్చినా మా డబ్బులు కట్టవలసిందే. గతంలో చేసిన ప్రభుత్వం మన కేసీఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత డబ్బులు ఇవ్వడం జరిగింది. ఆ ఇప్పుడున్న వాళ్ళని ఆ డబ్బులు ఇవ్వాల్సిందే. ఎక్కడ డబ్బులు వస్తాయి, కొద్ది లేట్ అయినా వస్తాయి. మీరు ధైర్యంగా ఉండండి. బీఆర్ఎస్ పార్టీకి అండ ఉంటుంది. ఇక్కడ ఉన్న అందరూ అట్లా కానీ ఇక్కడ ఉన్న నాయకులు కానీ మీకు అండగా ఉంటారు. మీరు రేపటికి మీ గల్లీలో మీ ఊళ్ళో తిరగండి, ప్రజల దగ్గరికి వెళ్ళండి, ప్రజల సమస్య తెలుసుకోండి. కాంగ్రెస్ చెప్పి చెప్పిన తర్వాత ఎన్ని మోసాలు చేసిందో మీకు తెలుసు. ఇప్పుడైనా రైతు బంధు రాలే, రైతు రుణమాఫీ కాలే, ఇవి కళ్యాణ లక్ష్మి చెక్కు రాకొచ్చినాయి, ఎందుకు రాకొచ్చినాయి? ప్రజలు కోరుకుంటున్నారు కేసీఆర్ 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 అని. ఎక్కడ పోతే శబ్దం ఏమి వినబడుతుందంటే కేసీఆర్. ఆ కేసీఆర్ ఆ శబ్దం ఏదైతే వినబడుతుందో అక్కడ రేవంత్ రెడ్డి గారికి, సీఎం గారికి నిద్ర రాకొచ్చింది. ఏం చేయాలా? పెద్ద పెద్ద నాయకులు ఏదో ఒకటి వచ్చినాక ఏ మాటలు తిట్టుండు, మన ఏ కేటీఆర్ గారు తిట్టుండు, ఇక్కడ అంత వాళ్ళకి ఏదైనా మాట్లాడతారు. మీకు నైతిక ఉన్నాయి, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు, మాట్లాడే పద్ధతి మాట్లాడాలి, ప్రజలకు సేవ చేసే బాధ్యత మీది ఉంది. కానీ కేసీఆర్ గారు రైతులు రాజు రాజు చేస్తే ఇక్కడ ఉన్న రేవంత్ రెడ్డి రైతులు ద్రోహి చేస్తుండు. ఎక్కడ పోయినా నీళ్లు వదలే చాలా మంది కాళ్ళు మన ఇక్కడ
చేనేత హస్తకళ handlooms handicrafts cotton and silk expo exhibition Bhagalpuri sarees, Pochampally bedsheets, Kalamkari Kashmir silks, dress materials and sarees, Gadwal చీరలు, డ్రెస్ మెటీరియల్స్, ఖాదీ వస్త్రములు, మంగళగిరి చేనేతలు, వరంగల్ టవల్స్, లుంగీలు, బెంగాలీ కాటన్ చీరలు, హర్యానా bedsheets, Jaipur tops and leggings, Kondapalli బొమ్మలు, ఒక గ్రామ్ జ్యువెలరీ, రెండు కాటన్ శారీస్ ఐదు వందల రూపాయలు, Bedsheet buy two get one free, నాలుగు ఖాదీ టాప్స్ వెయ్యి రూపాయలకు. ఈ నెల ఇరవై ఏడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు. స్థలం శ్రీనివాస కళ్యాణ మండపం, రిలయన్స్ మార్ట్ పక్కన, బాన్సువాడ. హస్తకళలను ఆదరిద్దాం, చేనేతలను ప్రోత్సహిద్దాం. ఎంట్రీ మరియు పార్కింగ్ ఫ్రీ.
సైడ్ సీతాపూర్ రిజర్వాయర్ ఉంది, ఇక్కడ పైన కడతామన్నారు, ఇంకా మనం చాలు చేసినాం, అక్కడ పనులు తిరిగి వచ్చినాక. అదే కాక చాలా మందికి నీళ్లు వదలక పొలాలు ఎండిపోయినాయి, కినాల్ టైం వదలి. అది మేము అడిగితే తర్వాత పోయి తర్వాత కినాలు వదలడం జరిగింది. రైతులు చాలా ఘోషంగా ఉన్నారు. అదే కాక అదే కాక రైతుల పేరు మీద బోగస్ డబ్బులు వాళ్ళ కార్యకర్తలు ఎక్కువ. రైతు వాళ్ళ పొలం లేదు, ఏం లేదు. బినా పేరు మీద కోటగిరి మండలంలో యాభై యాభై లక్షల నుంచి కోటి లక్షలు ఖాళీ లేపేసినాక. అదే కాక ఇక లోకల్ మన తల్లిని ఆబ్కారీ శాఖ వల్ల, కళ్ళు వల్ల జరిగిన చిన్న ఇష్యూ ఏంటంటే, అక్కడ నసరుల్లాబాద్ మండలంలో కొంత కళ్ళు తాగే అవస్థ అయితే అక్కడ పోయి ఆబ్కారీ శాఖ ఎంతో చర్య తీసుకోలేదు. ఏంటంటే అక్కడ ఉన్న గవర్నర్లకు వారికి అర్థం చేస్తారు. ఆబ్కారీ శాఖ ఏం పని చేస్తుంది, అక్కడ సిఐడిఎస్పీ ఏం పని చేస్తున్నారు? మేము బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు శాఖ పక్కకు నానిగడ్డ విలేజ్ లో ఒక కోతి ఆ నీళ్ళ ట్యాంకర్ చనిపోతే అక్కడ సెక్రటరీని సస్పెండ్ చేయడం జరిగింది. ఏది డిఎస్పీ ఏది సస్పెండ్ చేశారు, దీన్ని సస్పెండ్ చేశారు. ఇక్కడ వంద మంది అవస్థ అయితే ఇప్పటిదాకా ఎక్సైజ్ ఆబ్కారీ శాఖ ఒక ఎస్ఐ గారికి అక్కడ సిఐ గారిని ఇద్దరు చర్య తీసుకొని ఈ ప్రభుత్వం వత్తసు పలుకుతుంది, ఉన్న నాయకులు వత్తసు పలుకుతున్నారని చెప్తున్నాక జై తెలంగాణ. ఏదైతే ఏప్రిల్ ఇరవై ఏడు మన వరంగల్కి వెళ్ళాలి, దశ దిశ మన అక్క వాళ్ళు ఇక్కడ ఉన్న నాయకులు చెప్తారు. దాని గురించి మనకు ఎప్పుడైనా ధైర్యం ఉండాలి. మీకు మేము ఉన్నాం ఇక్కడ లోకల్లో, మీ ఏ సమస్య అయినా మేము ప్ర- మీ దగ్గరికి వస్తాము, మీరు భయపడే అవసరం లేదు. మరొకసారి ఇక్కడ అవ- అవకాశం ఇచ్చిన బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులకు జై తెలంగాణ. కేసీఆర్ గారు- కేటీఆర్ గారి నాయకత్వం. ఒక్కసారి సపోర్ట్ చేయండి మళ్ళా. జై తెలంగాణ. కవితమ్మ గారి నాయకత్వం. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం.
చేనేత హస్తకళ handlooms handicrafts cotton and silk expo exhibition Bhagalpuri sarees, Pochampally bedsheets, Kalamkari Kashmir silks, dress materials and sarees, Gadwal చీరలు, డ్రెస్ మెటీరియల్స్, ఖాదీ వస్త్రములు, మంగళగిరి చేనేతలు, వరంగల్ టవల్స్, లుంగీలు, బెంగాలీ కాటన్ చీరలు, హర్యానా bedsheets, Jaipur tops and leggings, Kondapalli బొమ్మలు, ఒక గ్రామ్ జ్యువెలరీ, రెండు కాటన్ శారీస్ ఐదు వందల రూపాయలు, Bedsheet buy two get one free, నాలుగు ఖాదీ టాప్స్ వెయ్యి రూపాయలకు. ఈ నెల ఇరవై ఏడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు. స్థలం శ్రీనివాస కళ్యాణ మండపం, రిలయన్స్ మార్ట్ పక్కన, బాన్సువాడ. హస్తకళలను ఆదరిద్దాం, చేనేతలను ప్రోత్సహిద్దాం. ఎంట్రీ మరియు పార్కింగ్ ఫ్రీ.